శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం 6వ రోజు శుక్లపక్ష షష్ఠి. ఈరోజు చేయవలసిన దానము, స్నానము, పూజ గురించి, పూజా విధానం గురించి మొదటగా, తదనంతరం వ్రతకథ కూడా. కార్తీక మాసం మొత్తం ముందర చెప్పుకున్నట్టుగానే ఆరోగ్యంగా ఉన్నవారు సూర్యోదయాత్ పూర్వమే లేచి దగ్గరలో ఉండే నదిలో కానీ నూతిలో కానీ లేదా ఒక బకెటెడు నీళ్ళల్లో కొంచెం పసుపు కుంకుమ వేసుకుని స్నానం చేయడం చాలా విశేషం. ఆరవ రోజు పిండిని ముద్దగా చేసి ఆ పిండిని తమలపాకు పైన పెట్టి లేదా మారేడాకు పైన పెట్టి ఆ పిండిలో కొంత నెయ్యి వేసి 3 ఒత్తులు వేసి దీపారాధనగా చేయాలి. అందులో వెండి కానీ బంగారం కానీ ఒత్తిగా ఒక చిన్న ముక్క ఒకటి దాంట్లో వేసి దాంతోపాటు కలిపి దానం ఇవ్వాలన్నమాట. శివ సన్నిధిలో కానీ విష్ణు ఆలయంలో కానీ వెళ్ళి బ్రాహ్మణుడికి ఆ దీపదానాన్ని ఇచ్చి దక్షిణతో పాటు ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. దీనివల్ల మానసిక రోగ నివృత్తి అని జరుగుతుందన్నమాట. మానసిక రోగాలు అంటే మనిషి మనస్సు వల్ల చాలా రకాల ఇబ్బందులు పడతాడు. అవన్నీ రోగాలే. కొన్నిసార్లు చాలా ఇష్టమైంది తినాలనో చూడాలనో వెళ్ళాలనో అనే ఒక భావన ఎక్కువగా ఉండి అది మోహంగా మారిపోతుంది. కామం ఆరంభ దశ, మోహం అంత్యదశ అంటారనమాట. అలాగా కొన్ని కొన్ని విషయాలు ఈ మనోదోషం వల్ల జరుగుతాయి. మనఃక్లేశం చాలా పెద్దది. అటువంటి మనఃక్లేశాలు నివృత్తి చెందడానికి షష్ఠి నాడు ఇలా బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ దీపం చేసి నెయ్యి వేసి 3 ఒత్తులు వేసి ఒక చిన్న బంగారపు ఒత్తో వెండి ఒత్తో శక్తి కొలది వేసి దక్షిణతో పాటు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి దానం ఇవ్వడం చాలా మంచిది. ఇది మొదటిది. రెండవది, ఇది కాకుండా ఎవరైనా ఒక బ్రాహ్మణుణ్ణి మాట్లాడుకోవడం, ఆయనకి రోజూ పిలిచి ఒక చిన్న దీపదానం, ఒక సంఖ్య 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఏదో ఒకటి దక్షిణగా మాట్లాడుకుని దాంతోపాటు రోజూ దీపదానం చేయడం చాలా విశేషం అన్నమాట. చిన్న స్వయం పాకంతో పాటు అలా కుదిరినా ఇలా కుదిరినా మంచిది. అలాగే పూజ విషయానికి వచ్చేసరికి 6వ రోజు స్నానానంతరం శివాలయానికి వెళ్ళి శివలింగానికి ముందు విభూతితో అభిషేకం చేసి విభూతి జల్లి అభిషేకం చేసి తదనంతర ఆరాధన చేయాలన్నమాట. ఒకవేళ ఇంటిలో ఆరాధన చేసేటట్టయితే మంత్రశాస్త్రం ప్రకారం చెప్పింది ఏంటంటే స్నానం చేసిన వెంటనే వచ్చి కొంత భస్మాన్ని తీసి ఇంట్లో ఉండే శివలింగం మీద ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని వేసి తదనంతరం మీరు విభూతి ధారణ చేసుకుని కుంకుమ ధారణ చేసుకుని నిత్య పూజగా అభిషేకమో పూజో ఏం చేస్తారో అది చేయాలన్నమాట. ఈరోజు విశేషంగా ఏంటంటే శివాలయంలో విభూది అర్చన విశేషము అని చెప్పారు. అలాగే దానాలకి స్వయంపాక దానమే చాలా విశేషమైనది. రెండవది చక్కటి దుంపకూర దుంప ఆకుకూర కలిపి దానం ఇవ్వాలి. తోటకూర ఇస్తే గురుప్రీతి, గోంగూర ఇస్తే రాహువుకి ప్రీతి. అలా ఒక్కొక్క ఆకుకూరకి ఒక్కొక్క ప్రీతి గల దేవతా గ్రహము ఉంటుంది. అందువల్ల ఏదైనా ఒక ఆకుకూర, ఏదైనా ఒక దుంపకూర కలిపి స్వయంపాకంతో పాటు దానం ఇవ్వడం శ్రేష్టం. దీంట్లో కార్తీక మాస వ్రత కథ. చాలా కాలం క్రితం ఒక పండితుడు ఉండేవాడు. ఆయన తీర్థయాత్రలు చేయాలని అనుకుని భూమండలం అంతా తీర్థయాత్రలు చేస్తున్న సమయంలో కార్తీక మాసం రావడానికి కొద్ది రోజులు ముందు ద్రవిడ దేశమైన అనగా తమిళనాడులో ఒక ప్రాంతం చేరాడు. ఆ ఊరిలో కొన్ని రోజులు ఉపన్యాసాలు చెప్పి ఊరి వారందరినీ మెప్పించి, అయ్యలారా, 3 లేక 4 రోజులలో కార్తీక మాసం వస్తోంది. ఆ రోజుల్లో శ్రీరంగం వెళ్ళి కావేరీ నదిలో స్నానం చేసి శ్రీరంగనాథుణ్ణి సేవిద్దాము అనుకుంటున్నాను. మీలో ఎవరైనా వచ్చేవారుంటే రండి, అందరూ కలిసి నడిచి అక్కడకు వెళ్ళి కార్తీక మాస ఆచరణ చేద్దాము, వ్రతాచరణ చేద్దాము అని అన్నారు. అక్కడున్న ధర్మసత్రాలలో మకాం పెడదాము, వారి పెట్టిన ఉచిత ప్రసాదాలు తింటూ ఈశ్వరారాధన చేస్తూ రాత్రిపూట హరికథా కాలక్షేపం చేస్తూ హరికీర్తనలు గానం చేద్దాము. తెల్లవారుజామునే లేచి కావేరీ నది స్నానం చేసి శ్రీరంగనాథుడిని దర్శనం చేసుకుని ఈశ్వరానుగ్రహానికి లోనవుదాము. వెళ్ళడానికి సిద్ధమయ్యిన వారు నాతో చెప్పండి అని అంటూ ఊరు వాళ్ళందరికీ ఆయన సెలవిచ్చారు. కానీ ఒక ఆవిడ చిన్న వయస్సులోనే భర్తని పోగొట్టుకుని లోభత్వంతో ఉన్న ఒక ఆవిడ మాత్రం పిసినిగొట్టుతనంతో ఏనాడూ దాన ధర్మములు చేయలేదు. సరికదా పురాణ శ్రవణం కూడా చేయలేదు. 50 ఏళ్ళు వయసు దాటినా ఒక్కసారి కూడా కార్తీక వ్రతాచరణ చేయలేదు, తీర్థయాత్రలు చేయలేదు. ఆవిడ గురించి ఆ ఊరి వారందరూ పౌరాణికుడికి చెప్పి ఆవిడ మనస్సు కూడా ఎలాగోలాగా మార్చి శ్రీరంగానికి మనతో పాటు తీసుకెళదాం అని చెప్పగా ఆ పౌరాణికుడు ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆయన్ని చూసిన వెంటనే ఆవిడ, ఏం దొంగ సన్యాసి, పౌరాణికం ముసుగులో జనాల్ని మోసం చేస్తూ బతుకుతావు అంటూ ఒక మాట వెక్కిరింతగా మాట్లాడుతూ, మా ఇంటికి రాకు, నువ్వు వచ్చినా ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు భిక్ష వెయ్యను అనగా ఆయన నవ్వి, అమ్మా, నేను భిక్షకు భోజనానికి రాలేదు, నీకు 2 మంచి మాటలు చెబుదామని వచ్చాను, వింటావా అనగా ఆయన ముఖంలో ప్రశాంతత చూడగానే ఆవిడ కోపం తగ్గి, సరే రావయ్యా కూర్చోమని చెబుతుంది. అప్పుడు పౌరాణికుడు, తల్లి ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని మానవ జన్మ రాదు, జంతూనాం నరజన్మ దుర్లభం అని అన్నారు.
ఇక్కడ జంతూనాం నరజన్మ దుర్లభం అనే శ్లోకం ఏదైతే ఉందో ఇది వివేక చూడామణి అని శంకరాచార్యులు వారు రాసిన ఒక వేదాంత గ్రంథంలో ఉందన్నమాట. దీని గురించి చంద్రశేఖర భారతీ తీర్థ మహాస్వాములు వారు శృంగేరి పూర్వపీఠాధిపతులు వివరణ ఇస్తూ చాలా విశేషమైన వివరణ ఇస్తారు. జంతూనాం నరజన్మ దుర్లభం తత్రాపి పుంస్త్వం అథో విప్రత తతో వైదిక ధర్మ మార్గపరత విద్వత్వమస్మాత్పరం అని చెప్పేసి, జంతువుల యందు నరజన్మ అనేది చాలా దుర్లభమైనది, మానవుడుగా పుట్టడం అనేది చాలా దుర్లభమైనది. జంతువునాం నరజన్మ దుర్లభం తత్రాపి పుంస్త్వం, అందులోనూ పురుషుడుగా పుట్టడము అంటే ఇక్కడ పురుషుడు అంటే పుంలింగము స్త్రీలింగము అని కాదు. పురుషుడు అంటే పౌరుషత్వంతో పాటు, పౌరుషంతో పాటు, భక్తితో పాటు, శ్రద్ధతో పాటు, వివేకంతో పాటు, బుద్ధిధీరతతో పాటు అనే అర్థాలన్నిటికీ రూపం పురుషత్వము అని అంటారు. పురుషత్వం అంటే అది, పురుషుడు స్త్రీ అనే అర్థం కాదు. జంతూనాం నరజన్మ దుర్లభం తత్రాపి పుంస్త్వం. పుంస్త్వం అంటే ఈ బుద్ధి కుశలతతో పాటు బుద్ధి వివేకంతో పాటు పుట్టడమే ఇంకా విశేషం. అథో విప్రత, అందులోనూ విప్రుడుగా పుట్టడం ఇంకా విశేషం. విప్రుడు అంటే బ్రాహ్మణుడు అని లౌకికవాదం చెప్తారు. బ్రాహ్మణుడు అనగా భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు చెప్పింది జన్మనా జాయతే శూద్రః కర్మణా ద్విజ ఉచ్యతే అని అంటారు. జన్మతో ప్రతివాడు శూద్రుడే, తను చేసే కర్మల వల్ల ద్విజుడవుతాడు. ద్విజుడు అంటే బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు కానీ, దళితుడు కానీ అనేది ఏదైనా రావచ్చు. అంటే ద్విజ అంటే రెండవ జన్మ అని అంటారు. ద్విజ అంటే రెండవ జన్మ అని. దాన్ని బ్రాహ్మణుడు అని చెప్పేసి చాలామంది అభివర్ణిస్తారు. కానీ కర్మ వల్ల వర్ణన వస్తుంది అని చెప్పడం అన్నమాట ఇక్కడ మూలార్థం. అందుకని జంతూనాం నరజన్మ దుర్లభం తత్రాపి వింస్త్వం అథో తథా తత్రాపి పుంస్త్వం అథో విప్రత. ఒక విప్రుడయ్యి అంటే బ్రాహ్మణత్వం కానీ క్షత్రియత్వం కానీ వైశ్యత్వం కానీ ఏది పుచ్చుకున్నా పుచ్చుకున్నవాడయి. తతో వైదిక ధర్మ మార్గపరత, అందులోనూ జాతి ఏదనేది కాకుండా వైదిక మార్గానుసారంగా, సనాతన ధర్మ మార్గానుసారంగా, పరంపరాగతానుసారంగా నిత్య నియమములను పాటించడం అంతకన్నా విశేషమైన విషయం అన్నమాట. తదనంతరమే విద్వత్వమస్మాత్పరం, విద్వత్తుతో పాటు అంటే శాస్త్ర విద్య కానీ వేదాంత విద్య కానీ ఇలాంటి విద్యల యందు నిష్ణాతుడవడము. దైవ విద్యలందు, సాంసారిక విద్యలలో నిష్ణాతుడు ఎవడైనా అవుతాడు, దైవ విద్యల యందు నిష్ణాతుడవడం చాలా విశేషం అన్నమాట. ఇలా జన్మ దొరకడమే చాలా విశేషం, చాలా కష్టమైనది.
దాంట్లో మనుష్యుడిగా పుట్టడం ఇంకా విశేషము. మానవుడిగా పుట్టిన తర్వాత బుద్ధి కుశలత వల్ల, బుద్ధి వివేకం వల్ల పురుషుడిగా మారడము ఇంకా విశేషము. తదనంతరము సత్కథా కాలక్షేపము, సన్మార్గంలో ఉండడము, సద్విచారంతో ఉండడం వల్ల ద్విజుడవడం ఇంకా విశేషము. ద్విజుడైన తర్వాత కూడా వైదిక ధర్మానుసారం సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉండడం ఇంకా విశేషం. తదనంతరం దాని గురించి పూర్తిగా తెలుసుకోవడము చాలా విశేషం. అలా విశేషం ఒకటి తర్వాత ఒకటి జన్మల వల్ల వస్తూ ఉంటుంది. చేసిన పాపాల వల్ల అధో జన్మ తగులుతూ ఉంటుంది. పుణ్యముల వల్ల, మంచి పనుల వల్ల, తపస్సు వల్ల ఊర్ధ్వగతులు, ఊర్ధ్వజాతి కలుగుతూ ఉంటాయన్నమాట. అది ఇక్కడ చెప్పడం, జంతువునాం నరజన్మ దుర్లభం అని. జన్మ పవిత్రత అని చెప్తూ ఈ మానవ జన్మ పవిత్ర కార్యాలతో, సత్యం పలకడంతో, వ్రతాలు అనుష్ఠానాలు చేసి బాగు చేసుకుంటే మళ్ళీ ఉత్తమ జన్మ వస్తుంది. ఆ జన్మలోనైనా నీవు కుటుంబంతో సుఖంగా ఉంటావు, భగవత్ సేవ చేస్తావు. ఏ పాపం వల్లనూ ఈ జన్మలో చిన్నప్పుడే వైధవ్యం వచ్చింది. దేవుడి దయ వల్ల నీకు ఇల్లుంది, సంపద ఉంది, ఆరోగ్యం ఉంది. కానీ జీవితంలో ఒకనాడైనా పురాణం విన్నా లేదా ఒక సంవత్సరం అయినా కార్తీక మాసంలో స్నానాలు, వ్రతాలు, దానాలు, అనుష్ఠానాలు చేశావా? ఆలయానికి వెళ్ళావా? అక్కడ తుడిచి దీపారాధన చేసి మహానుభావులను సేవించి పురాణ కథలు వింటే నీ జన్మ ఎంత పవిత్రం అవుతుందో ఒక్కసారి ఆలోచించు అని ఆ పౌరాణికుడు చెప్పడంతో పౌరాణికుడి యొక్క ముఖ వర్చస్సు వల్ల, బ్రహ్మ తేజస్సు వల్ల ఆవిడిలో కొంత ఆలోచన కలగడం మొదలయ్యింది. ఊరిలో అందరితో తగాదాలు పడుతూ అశాంతితో బ్రతుకుతున్నావు, నీకెవ్వరి మీద నమ్మకం లేదు, మరణించాక డబ్బు ఎవరు పట్టుకెళ్తారో అని బెంగ, బ్రతికి ఉన్నప్పుడైనా ఆ డబ్బు నువ్వు తింటున్నావా? నీవు తినవు, ఎవరికీ దానమివ్వవు, వ్యర్థంగా ఆ డబ్బుతో డబ్బంతా పాడైపోతుంది. ఒక్కసారి ఆలోచించుకో, నాతో పాటు శ్రీరంగానికి రా, నా తల్లిని పూజించినట్టు నిన్ను పూజించి శ్రీరంగంలో నీతో కార్తీక స్నానం చేయిస్తాను అనగానే ఆవిడ మనస్సు మార్చుకుని అలాగే మీతో పాటు వస్తాను అని సంకల్పించుకుని గురువుగారికి చెప్పింది. ఈవిడ కూడా అందరితో కలిసి కొంత డబ్బు తీసుకుని ఆయనతో పాటు శ్రీరంగం వెళ్ళింది. పరమ పవిత్రమైన దీపావళి నాడు శ్రీరంగంలో చేరి కార్తీక మాసమంతా ఆ నెల రోజులు అక్కడ ఉన్న ఒక గుడి సత్రంలో మకాం పెట్టారు. ఆ పౌరాణికుడి వారందరితో ప్రతిరోజు కావేరీ నదిలో సంకల్పంతో స్నానం చేయించేవాడు. తరువాత వారందరినీ తీసుకుని శ్రీరంగనాథుడి దర్శనానికి తీసుకెళ్ళి ప్రసాదాలు ఇప్పించి అక్కడ అందరినీ కూర్చోబెట్టి మానవ జన్మ యొక్క ఉత్కృష్టమైన హరినామస్మరణ వల్ల కలిగే లాభాలు అన్నీ చెప్పి వారందరి చేత గోవింద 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 అని నామజపం చేయించేవాడు. అక్కడే ఉన్న శివాలయానికి కూడా తీసుకెళ్లేవాడు. ఇలా చేస్తూ ఉండగా 6వ రోజు వచ్చింది. అప్పుడు ఆ పౌరాణికుడు వారందరికీ ఈరోజు ఒక ఉసిరాకు తీసుకుని వచ్చి దాని మీద ఒక మెత్తని పిండి ముద్దను పెట్టి దాని మీద బంగారం కానీ వెండి కానీ లేదా మట్టి ప్రమిదిని కానీ పెట్టి అందులో నూనె లేక నెయ్యి వేసి వత్తి వేసి వెలిగించి పురోహితులకు దక్షిణతో దీపదానం చేయండి అని చెప్పగా అందరూ అలాగే చేశారు. తత్ఫలితంగా అందరూ సంతోషం పొందారు. కార్తీక మాసం పూర్తి చేసుకుని అందరూ ఎవరి ఇళ్ళకి వారు చేరారు. ఆ తర్వాత ఆవిడ 80 సంవత్సరాలు బ్రతికిన తర్వాత ఆమె కోసం వైకుంఠం నుండి దూతలు వచ్చి ఆమెకు నమస్కరించి, అమ్మ, ఈ పవిత్రమైన విమానం ఎక్కి వైకుంఠానికి రండి అనగానే ఆవిడ ఆశ్చర్యపోయి, నేను ఎన్నో ఏళ్ళు మహాపాపాలు చేశాను, అయినా నా కోసం వైకుంఠం నుంచి విమానం ఎలా తీసుకువచ్చారు అనగా, అమ్మా, 50 ఏళ్ల వరకు నువ్వు మహాపాపాలు చేసినా నీ 51వ ఏట ఒక మహానుభావుడితో కలిసి శ్రీరంగం వెళ్ళావు. అక్కడ కార్తీక మాసం వ్రతం, కావేరీ నది స్నానము, 6వ రోజు దీపదానం చేసావు. ఆ పుణ్యఫలం వల్ల నీకు వైకుంఠ ప్రాప్తి వచ్చింది అని చెప్పి ఆవిడని వైకుంఠానికి తీసుకువెళ్ళారన్నమాట. అలా వైకుంఠానికి తీసుకెళ్ళి ఆవిడికి విష్ణు దర్శనం చేయించారు. ఇది 6వ రోజు వ్రత కథా సంపూర్ణం. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.